సర్ తన్సే జుదా అన్న ఫాల్తు పాకిస్తానీ నినాదాన్ని టెర్రరిస్టులది జిహాదీలది అట్లాంటి నినాదాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్స్ వేదికగా ఇలా పోస్ట్ చేశారు అని అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ జిహాదీలని టెర్రరిస్టులని ఫాల్తు పాకిస్తానీ వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారా లేకపోతే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారా వాడెవడో పాకిస్తానీ ఓడు మొన్న ఏదో మాట్లాడుకుంటూ ఇట్లానే యాక్షన్లు చేసిండ్రు చేయంగా కాంగ్రెస్ నాయకులు నాలుగు రోజుల తర్వాత ఎక్స్ వేదికగా ఒక ప్రధానమంత్రి ఫోటోని మార్ఫ్ చేసి సార్ అన్నట్టుగా ఈ పెట్టిండ్రు అని అంటే పాకిస్తానీ వాళ్ళు ఆ జిహాదీ టెరస్టులు మీ పాలోలా మీ అన్నదమ్ముల్లా వాళ్ళకి మీలకేమైనా కుటుంబ సంబంధాలు ఉన్నాయా అసలు మీరు ఎట్లా పెట్టాలనుకుంటున్నారు మొత్తం దేశం ప్రపంచం మొత్తం ఉగ్రదాడిని ఖండిస్తూ ఒక్క తాటిగా మాట్లాడుతుంటే మీ కాంగ్రెస్ నాయకులు మాత్రం ఎక్స్ వేదికగా ఇట్లాంటివి ప్రమోట్ చేస్తున్నారు అని అంటే అసలుకి ఈ దేశానికి పట్టిన శని మీరు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను ఇంకా మీ మొహాల కంట పార్లమెంట్ ను నిర్వహించాలంట అసలుకి ఎందుకు పెట్టాలి పార్లమెంటు పప్పు వచ్చి ఆడ పబ్జి ఆడుకొని చిల్లర పిచ్చి బాటలు మాట్లాడుకుంటూ పిచ్చి పనులు చేస్తూ ఉంటే చూడడానికి పార్లమెంట్ నిర్వహించేది మీలాగా టైం పాస్ చేసే నాయకుడు మా నరేంద్ర మోదీ గారు మొత్తం ఇరవై నాలుగు గంటలు దేశ ప్రజల సంక్షేమం కోసం అని చెప్పి దేశం కోసం అని చెప్పి దేశ ప్రజల సురక్షితం కోసం అని చెప్పి పాటు పడే వ్యక్తి నరేంద్ర మోదీ గారు అట్లాంటి నరేంద్ర మోదీ గారిని ఒక ప్రధానిని గౌరవించలేని మీరు ఈ దేశంలో ఈ గాలి పీల్చుకుంటూ ఈ దేశంలో తిండి తినుకుంటూ ఈ దేశంలో నీళ్ళ బతకడం మీకు అవసరమా మూట ముల్లా సదురుకొని వెళ్ళిపోండి అంతేకాని దేశంలో ఉండి విభజించు పాలించు అని చెప్పి అప్రీస్మెంట్ పాలిటిక్స్ చేసుకుంటూ ఇట్లాంటివి చేస్తే మాత్రం ఎవరు కూడా ఊరుకోరు